పంచలోహ నేత్ర శివలింగం. ఈ శివలింగం చాలా చిన్నదిగా ఉంటుంది, పంచలోహంతో తయారవుతుంది. ఈ శివలింగం అనేది పూజ చేయవచ్చు. అలాగే మనకు ఇంట్లో సమస్యలు, బాధలు, విపరీతమైన అనుకోని సమస్యలు ఎదురైనప్పుడు, కోట్లలో ఒకవేళ అలా చిక్కుకున్నప్పుడు, మీరు చెయ్యని తప్పులకు మీరు శిక్ష విధిస్తుంటే ఆ విధంగా బాధపడుతున్నప్పుడు, మీరు ఏమీ పాపం చేయకున్నా, మీరు ఎవరిని అన్యాయం చేయకున్నా మీరు మోసపోతుంటారు అప్పుడప్పుడు. ఆ మోసంలో నేనేం చేయలేను, అయినా నాకు ఇట్లాంటి బాధలు ఎందుకు అని చెప్పేసి దేవుడితోని మొరపెట్టుకుంటూ ఉంటారు కొంతమంది. మోసం చేసేది వాళ్ళు మంచిగా ఉంటారు, మోసం చేయబడిన వాళ్ళు చాలా బాధల్లో ఉంటారు. ఆ బాధలకించి బయటపడరు. వాళ్ళ వేరేళ్ళతో కూడా చెప్పుకోలేని బాధలు అట్లా ఉన్నప్పుడు ఇట్లా పంచలోక నైత్ర శివలింగము మన పూజా సామాగ్రిలో దొరుకుతుంది. అలాగే మీకు లేదు నేను మీకు ఇవ్వాలి అనుకుంటే నా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇది చాలా మహత్తరమైన శివలింగము. సూక్ష్మంలో మోక్షము అంటే మనము అంతా శివమయం. చిన్న మట్టి అణువు రేణువు నుంచి శివుడే మొత్తం జగతంతా శివమయం, శివుడే. కాబట్టి ఇలా పంచలోక నేత్ర శివలింగాన్ని మనం ఇంట్లోకి తెచ్చుకొని ఆ శివలింగము మనము పూజ గదిలో పెట్టుకున్నా పర్వాలేదు, లేదు ఒక చోటు అంటూ ఏర్పాటు చెయ్యండి శివలింగంకి. అలాగే నేను వీడియోలో చూపించినట్టుగా ప్రతిరోజు శివలింగ అభిషేకం చేయాలి. ఆ శివలింగ అభిషేకం చేసేటప్పుడు మీరు త్రాగే నీళ్ళు పోయాలి. ఆ నీళ్ళని పడేయకూడదు. ఆ నీళ్ళని మనము తాగే నీళ్ళల్లో కలుపుకొని అందరూ తాగొచ్చు. ఈ విధంగా అందరూ తాగుతుంటే మనలోని పంచభూతాలు అంటే మనలోని 7 చక్రాస్ ఉంటాయి. ఆ చక్రాస్ క్లీన్ అవుతుంది. ఒకటి ఎక్కువ తక్కువ అయ్యి కూడా ఇబ్బందుల పాలవుతుంటాము అనుకోకుండా. అలాగే అవి క్లీన్ అవుతాయి. మనలోని అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. మనం ఏమైతే విపరీతమైన బాధల్లో ఉన్నప్పుడు ఆ బాధలు కూడా అవి అవంతటా అవే మాయమవుతూ ఉంటాయి. ఈ విధంగా ప్రతిరోజు మీ ఇంటిల్లి పాదులు ఇలా చేసుకోండి. ఈ శివలింగము చాలా శక్తివంతమైన శివలింగము. ఈ శివలింగము మేము ఇచ్చేటప్పుడు ఆ శివలింగంకి మామూలుగా షాప్లలోకించి తెచ్చుకున్న శివలింగాలు వేరుంటాయి. ఇది మేమిచ్చే శివలింగము ఆ శివలింగానికి మీ ఏ బాధలు ఉంటాయో ఆ బాధలతోని సంకల్పం చేసి ఈ నేత్ర శివలింగాన్ని మా దగ్గరకైతే మా దగ్గర కావాలనుకుంటే మేము ఆ విధంగా ఇయ్యగలుగుతాము. డైరెక్ట్ మీ షాప్లకించి వచ్చినప్పుడు అది సంకల్పం వేరే ఉంటుంది. అలా ఒకవేళ తెచ్చుకుంటే నా కామెంట్ బాక్స్లో పెట్టండి, దానికి సంకల్పం అనేది ఎలా చేయాలని నేను చెప్తాను. ఈ విధంగా ప్రతిరోజు ఆ నీళ్ళను చేంజ్ చేస్తూ ఉండాలి. మళ్ళీ ఆ నీళ్ళని మళ్ళీ ఆ నీళ్ళు పడేయకుండా అది తాగుతూ ఉండాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే అన్ని సమస్యలు దూరం చేస్తాడు ఆ భగవంతుడు. మన బాధలన్నీ మొత్తము ఈ చిన్న నేత్ర శివలింగం అంటే మన బాధలన్నీ సూక్ష్మంగా అయిపోతాయి అన్నమాట. చిన్నగా అయిపోయి ఆ బాధ నుంచి విముక్తి అవుతుంది. మన అనారోగ్య సమస్యలు కూడా విముక్తి అయిపోతాయి. విముక్తి అయ్యే అంటే పెద్ద సమస్యలు చాలా చిన్నదిగా ఉన్నప్పుడు మనకు తేలికగా ఉంటుంది. ఆ విధమైన పంచలోహ నేత్ర శివలింగం మీకు కావాలంటే ఇది మాత్రం ఎంతో శక్తివంతమైన పవర్ఫుల్ శివలింగము. ఈ విధంగా మీకు కావాలంటే నా కామెంట్ బాక్స్లో పెట్టండి. తప్పకుండా ఇలా చేసుకోండి, అభిషేకాలు చేసుకోండి, శివుడు ఆరాధన చేయండి. ప్రతి మంగళవారము సోమవారం వీలైనప్పుడు శివదర్శనము, శివాభిషేకం ఇలా చేస్తూ ఉంటే అన్ని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఓం నమ శివాయ నమః. సర్వేశ్వరాయ నమః. సర్వం శివార్పణమస్తు.